రిలీజ్ అయ్యి ఒక నెల దాటిన తర్వాత కూడా థియేటర్లలో తన ప్రయాణం కొనసాగించడం చాలా అరుదుగా జరిగే విషయం. కానీ మన శంకరవరప్రసాద్ గారు మాత్రం అదే పని చేసి చూపించింది. మొదటి రోజు భారీ ఓపెనింగ్స్తో మొదలైన ఈ సినిమా ఇప్పుడు 33వ రోజుకి చేరేసరికి పూర్తిగా మౌత్ టాక్ మీద నడుస్తున్న సినిమా అయిపోయింది. కొత్త సినిమాలు వచ్చాయి, స్క్రీన్స్ తగ్గాయి, షోలు తగ్గాయి. అయినా కూడా కొన్ని ముఖ్యమైన సెంటర్లలో ప్రేక్షకులు రావడం ఆగలేదు. 33వ రోజు ఉదయం షోలు మొదలయ్యే సమయానికి ఆక్యుపెన్సీ తక్కువగా ఉన్నా సాయంత్రం నుంచి పరిస్థితి మారింది. ముఖ్యంగా family audience, ladies audience weekend మూడ్లో థియేటర్లకు రావడం కనిపించింది. Hyderabad RTC X roads, Kukatpally, Miyapur, Vijayawada Benz circle, Guntur, Rajahmundry లాంటి సెంటర్లలో ఇంకా షోలు కొనసాగుతుండటం సినిమా స్టామినాకు ఉదాహరణగా మారింది. 33వ రోజు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 18 లక్షల షేర్ రాబట్టింది. గ్రాస్ పరంగా ఇది సుమారు 40 లక్షల దగ్గరికి చేరింది. సాధారణంగా నాలుగవ వారం తర్వాత చాలా సినిమాలు రోజుకు 5-6 లక్షల షేర్కే పడిపోతాయి. కానీ ఈ సినిమా ఇంకా డబుల్ డిజిట్ లక్షలలో షేర్ రాబట్టడం ట్రేడ్ను ఆశ్చర్యపరుస్తోంది. ఏరియాల వారీగా చూస్తే నైజాంలో ఈరోజు సుమారు 7 లక్షల షేర్ వచ్చింది. సీడెడ్లో 2 లక్షల దగ్గర షేర్ నమోదైంది. యూఏ ఏరియాలో 2.5 లక్షల వరకు వచ్చింది. ఈస్ట్ 1.8 లక్షలు, వెస్ట్ 2.2 లక్షలు, గుంటూరు 1.5 లక్షలు, కృష్ణా 1.4 లక్షలు, నెల్లూరు 0.6 లక్షల వరకు షేర్ ఇచ్చాయి. మొత్తంగా కలిపితే రోజు మొత్తానికి 18 లక్షల షేర్ మార్క్ క్రాస్ అయింది. ఇప్పటివరకు సినిమా సాధించిన మొత్తం కలెక్షన్స్ కూడా బలంగానే ఉన్నాయి. 32 రోజులు పూర్తయ్యేసరికి వరల్డ్ వైడ్ షేర్ దాదాపు 181 కోట్ల దగ్గర ఉండగా 33వ రోజు కలెక్షన్స్ జోడించడంతో అది 181.18 కోట్లకు చేరింది. గ్రాస్ పరంగా సినిమా ఇప్పటికే 300 కోట్లకు దగ్గరగా ఉండగా ఇప్పుడు 301 కోట్ల మార్క్ వైపు కదులుతోంది. ఇది సాధారణంగా ఓపెనింగ్ మీద నడిచే మాస్ సినిమా కాదు. ఇది పూర్తిగా రిపీట్ వాల్యూ మీద నడిచిన సినిమా. చాలామంది మొదటి వారం చూడలేకపోయిన వారు తర్వాతి వారాల్లో వచ్చారు. ఇంకొందరు ఫ్యామిలీతో మళ్లీ వచ్చారు. ముఖ్యంగా కామెడీ ఎమోషన్ మిక్స్ ఉండడం వల్ల టీవీలో వచ్చినా చూసే సినిమా అన్న ఫీలింగ్ ప్రేక్షకుల్లో ఏర్పడింది. ఓవర్సీస్ రన్ ఇప్పటికే ముగిసినా అక్కడి కలెక్షన్స్ ఈ లాంగ్ రన్కు పెద్ద బూస్ట్ ఇచ్చాయి. అమెరికాలో ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ రావడంతో మొదటి వారం నుంచే బ్రేక్ ఈవెన్ సాధించింది. తర్వాత వచ్చిన ప్రతి డాలర్ లాభమే అయ్యింది. అందుకే మొత్తం బిజినెస్పై మంచి ప్రాఫిట్ నిలిచింది. ఇప్పుడు థియేటర్ల సంఖ్య చాలా తగ్గిపోయినా కొన్ని ఏరియాల్లో ఇంకా షోలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్స్లో రాత్రి ఒక్క షో అయినా వేస్తున్నారు. ఆ ఒక్క షోకే 60-70 మంది ఆడియన్స్ రావడం కనిపిస్తోంది. అదే ఈ సినిమా లాంగ్ రన్కు అసలు కారణం. ఇంకా 2-3 రోజులు ఇదే ట్రెండ్ కొనసాగితే 182 కోట్ల షేర్ మార్క్ కూడా దాటే అవకాశం ఉంది. ఇది పూర్తిగా కంటెంట్ విన్ అని చెప్పాలి. భారీ హైప్ లేకుండా వచ్చిన సినిమా ఈ రేంజ్లో నెల రోజుల తర్వాత కూడా కలెక్షన్స్ రాబట్టడం అరుదు.
33వ రోజు తర్వాత ఈ సినిమా చివరి దశలోకి అడుగుపెడుతోంది. కానీ ఫైనల్ రన్ ముగిసేసరికి పెట్టిన పెట్టుబడిపై భారీ లాభాలు నమోదు చేయడం ఖాయమైపోయింది. ఒక పక్క కొత్త సినిమాలు వచ్చినా, మరోపక్క ఓటీటీ టాక్ వచ్చినా కూడా థియేటర్లలో ఇంకా ప్రేక్షకులు రావడం ఈ సినిమాకు వచ్చిన ప్రేమకు నిదర్శనం. మొత్తానికి 33వ రోజు కూడా డీసెంట్ షేర్ నమోదు చేసి మన శంకరవరప్రసాద్ వారు తన ప్రయాణాన్ని గౌరవంగా కొనసాగించింది. మొదటి రోజు ఓపెనింగ్తో మొదలైన రన్ ఇప్పుడు స్టెడీ కలెక్షన్స్తో ముగింపు దశకు చేరుతోంది. బాక్సాఫీస్ దగ్గర ఇదొక క్లాసిక్ లాంగ్ రన్ ఉదాహరణగా మిగిలిపోతుంది.